హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ పేపర్లో న్యూస్ కానీ చూసినట్లయితే దివ్యాంగులకు తీపి కబురు అనేటువంటిది మనం ఇక్కడ గమనిస్తున్నాము. చాలామందికి ఈ యొక్క దివ్యాంగులకు అంటే సదరం సర్టిఫికేటు ఎలా తీసుకోవాలి, ఎప్పుడు తీసుకోవాలి, ఎలా అప్లై చేయాలనేటువంటి విషయాలు చాలా కూడా తెలియదు. వారందరికీ కూడా ఇక్కడ పేపర్లో ఇచ్చినటువంటి యొక్క న్యూస్ చాలా ఉపయుక్తంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఒకసారి అందరికీ కూడా పంపించండి. పెన్షన్స్ కావాలన్నా, ఉద్యోగాలలో రిజర్వేషన్స్ కావాలన్నా, ఇంకేదైనా ఉపాధి అవకాశాలు కావాలన్నా కూడా ఈ యొక్క సర్టిఫికేట్ ఎంతో అవసరం దివ్యాంగులకు. త్వరలో సదరం దరఖాస్తులకు నిరంతర అవకాశం, మనమిత్రలోనూ సేవలు. దివ్యాంగులకు సదరం ధృవీకరణ పత్రాల జారీలో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. మూడు నెలలకు ఒకసారి స్లాట్ బుకింగ్ విధానం కాకుండా కేంద్రం అమలు చేస్తున్న unique disability I D card యూడిఐడికి సదరం అనుసంధానించి నిరంతరం దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించాలని నిర్ణయించింది. దరఖాస్తు చేసుకున్న నెల రోజుల్లో సదరం ధృవపత్రంతో పాటు వైకల్య శాతం సూచించే కార్డులు అందించనుంది. మీ సేవతో పాటు MANAMITRA ద్వారా దరఖాస్తు చేసుకునే విధానాన్ని వెంటనే అమలు చేయాలని గ్రామ వార్డు సచివాలయ శాఖను ప్రభుత్వం ఆదేశించింది. నిరంతరం దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పిస్తున్నందున వైకల్య నిర్ధారణకు మెడికల్ బోర్డులు ఎక్కువ సంఖ్యలో ఏర్పాటు చేసుకోవాలని సూచించింది. నలభై శాతం లోపు వైకల్యం ఉన్న వారికి ప్రత్యేక కార్డులు. ఇంతకుముందు నలభై పర్సెంట్ పైన ఉన్నటువంటి వారినే దివ్యాంగులుగా పరిగణించేటువంటి వారు ఈసారి నలభై పర్సెంట్కి లోపు లోపల ఉన్నటువంటి వారికి కూడా కార్డులు ఇచ్చి అవి వారికి ఏదో ఒక విధంగా ఉపయోగపడే విధంగా చూస్తున్నారు. ప్రస్తుతం నలభై పర్సెంట్ అంతకంటే ఎక్కువ వైకల్యం ఉన్న వారికి సదరం ధృవీకరణ పత్రాలు జారీ అవుతున్నాయి. రెండు వేల పదహారు చట్టం ప్రకారం UDID విధానంలో నలభై పర్సెంట్ కంటే తక్కువ వైకల్యం ఉన్న వారికి ప్రత్యేక కార్డులు అందిస్తారు. ప్రస్తుతం సదరం శిబిరాలు జారీ చేసే ధృవీకరణ పత్రాలు రాష్ట్రంలోనే చెల్లుబాటు అవుతున్నాయి. యూడిఐడికి అనుసంధానంతో జారీ చేసే కార్డులు దేశవ్యాప్తంగా పరిగణలోకి తీసుకుంటారు. వైకల్య శాతానికి అనుగుణంగా మూడు రకాల UDID కార్డులను జారీ చేయనున్నారు. నలభై పర్సెంట్ నుంచి ఎనభై వరకు వైకల్యం ఉంటే పసుపు రంగు కార్డు, ఎనభైకి పైగా ఉంటే నీలిరంగు కార్డు, నలభై కంటే తక్కువగా ఉంటే తెల్ల కార్డు అనేటువంటిది ఈ యొక్క కార్డులు జారీ చేస్తారు. నలభై పర్సెంట్ అంతకంటే ఎక్కువ వైకల్యం ఉన్న వారికి ప్రభుత్వ ఉద్యోగాల్లో నాలుగు పర్సెంట్, అదే విద్యలో అయితే ఐదు పర్సెంట్ రిజర్వేషన్లు వస్తాయి. ఎన్టీఆర్ భరోసా పింఛను ఇతర సదుపాయాలు వర్తిస్తాయి. నలభై కంటే తక్కువ వైకల్యం ఉన్న వారికి పరిమిత సంఖ్యలో సదుపాయాలు వర్తిస్తున్నాయి. ఈ కార్డులను ఉచితంగానే అందిస్తారు. ఇది ఫ్రెండ్స్, మరి ఒకసారి సచివాలయము లేదా వార్డు దగ్గరికి వెళ్ళేసి ఈ యొక్క సమాచారాన్ని కనుక్కోండి. మరి ఇంతకుముందు అయితే మూడు నెలలకు ఒకసారి స్లాట్ బుక్ చేసుకునే వాళ్ళకు మాత్రమే సదరం సర్టిఫికేట్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు మరి ఎప్పుడైనా కూడా బుక్ చేసుకోవచ్చు, గమనించగలరు. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ సమాచారాన్ని ఖచ్చితంగా అవసరమైనటువంటి వారికి ఫార్వర్డ్ చేయండి. జై హింద్. Thank you friends.